పాప క్షమాపణ లేని క్రిస్మస్ కాదు కదా నాకు కావలసింది. ఒక పాపి మారితే ఆ రోజే క్రిస్మస్, అదే నిజమైన క్రిస్మస్. యేసుని నేను నీ కోసం జన్మించాను, నీ పాపానికి నేను బలి అయ్యాను, నీ శిక్షను నేను అనుభవించాను, ఎందుకంటే నిన్ను నరకం నుండి తప్పించడానికి, పరలోక రాజ్యం నీకివ్వడానికి. నీ పాపం మానవా, మారు మనసు పొందవా. నిజమైన క్రిస్మస్ అంటే నువ్వు క్రొత్తగా జన్మించడమే, నీ పాపాలని విడిచిపెట్టేయడమే. అదే నిజమైన క్రిస్మస్, అసలైన క్రిస్మస్. అదే నిజమైన క్రిస్మస్, అసలైన క్రిస్మస్.